జగిత్యాల కలెక్టరేట్లో జరిగిన ప్రజావాణిలో తీవ్ర వాగ్వాదం నెలకొంది. అడిషనల్ కలెక్టర్లు వర్సెస్ మున్సిపల్ కమిషనర్ అన్న చందంగా అధికారుల మధ్య వాదనలు కొనసాగాయి. జగిత్యాల మున్సిపల్ పరిధిలో వందల సంఖ్యలో పెండింగ్ కేసులు ఉండగా Commissioner Samayya 1 గంటకు ప్రజావాణికి హాజరయ్యారు. దీంతో ఇంత ఆలస్యమేంటని అదనపు కలెక్టర్ రాంబాబు కమిషనరు ప్రశ్నించారు. ఎమ్మెల్యే కార్యక్రమానికి వెళ్లడంతో ఆలస్యమైందని, తాను కూడా గ్రూప్ 1 ఆఫీసర్నే అంటూ కమిషనర్ బదులిచ్చారు. అయితే ముందస్తు సమాచారం ఎందుకు ఇవ్వలేదని అదనపు కలెక్టర్లు ప్రశ్నించగా వారితో కమిషనర్ వాగ్వాదానికి దిగారు. కలెక్టరేట్ సాక్షిగా జరిగిన ఈ వాగ్వాదం ప్రస్తుతం వైరల్గా మారింది.
పక్క జిల్లా వాళ్ళు ఇస్తున్నారా?
అట్లా కాదు సార్, ఎవరు ఎక్కడ చేస్తున్నా నాకే తెలియదు కదా సార్.
నీకు తెలియకపోతే తెలియనట్టు ఉండాలి. కానీ
వాళ్ళు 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 చేసుకుంటారు, అసలు నాకు ఈ విషయమే తెలియదు నాకు. అరే నా పర్సనల్ పని కాదు కదా సార్, మేమేం చేస్తున్నాం కదా, నాన్ సెన్స్ అని మాట్లాడడం ఏంటంటే. నేను కూడా ఒక గ్రూప్ 1 ఆఫీసర్ అండి. మీరు ఇష్టం చేసుకున్నప్పుడు వాళ్ళని అడిగేటప్పుడు అయితే చేయాలి కదా సార్.
వాళ్ళని అడిగేస్తారా? ఇప్పుడు కమిషనర్ గారు నువ్వు ఈ పని చేయ, నిన్ను నువ్వు చేస్తావా నిన్ను అడిగేస్తారేంటి?
సార్ దాంట్లో కొంతమంది లీవ్లో ఉన్నారు, కొంతమంది డిజిటల్ కార్డులో ఉన్నారు, అది కూడా మీ పని చెప్తున్నారు కదా.
నువ్వు సైట్
ఇప్పుడు
12 o'clockకి 1 o'clock వచ్చి మళ్ళీ ఉల్టా మాట్లాడుతున్నాడు కమిషనర్. ఎన్ని గంటలకు రావాలి? 10:30కి గ్రీవెన్సెస్ స్టార్ట్ అయింది, 12:45 వచ్చి. ఇది కరెక్ట్?
ఎన్ఆర్సీ సెంటర్లో మా సీడీఎం గారు వీడియో కాన్ఫరెన్స్ పెట్టాడు, అక్కడ 9:30 వరకు ఉన్నామండి.
మాకు చెప్పాలి.
రెండవది ఎమ్మెల్యే గారు ప్రజాప్రతినిధులు WBK visit చేశారు, అక్కడే ఉన్నాం. ఎమ్మెల్యే గారు ఉన్నారు, ప్రజాప్రతినిధులు డిఈ ఉన్నారు. 11 గంటల వరకు మేము అక్కడే ఉన్నాం.
బిజీ వర్క్ ఉండొచ్చు, కాదంటలేదు, కానీ ఇంటిమేషన్ ఇవ్వాలి కదా.
అందరికీ ఉంది బిజీ.